నమస్తే అండి. మనం చూస్తున్నది రేగు చెట్టు. ఈ రేగు ఆకులు వివిధ రకాల రోగాలు నయం చేస్తాయి. పిడికెడు రేగాకులను ఒక గ్లాసు నీటితో మరిగించి కషాయంగా చేసుకుని ఉదయం పూట పడగడుపున ఖాళీ కడుపుతో త్రాగుట వలన కీళ్ళ నొప్పులు, మూత్రనాళ ఇన్ఫెక్షన్లు, యూరిన్ల మంట, శ్వాసకోశ సమస్యలు నయం చేస్తాయి. ఒక కప్పు రేగాకుల కషాయంలో కొంచెం మిరియాల పొడి, చిటికెడు ఉప్పును కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడు నోటితో పుక్కిలిస్తే గొంతు నొప్పి, గొంతులో ఇన్ఫెక్షన్లు కూడా తగ్గిస్తుంది. అంతేకాదు, శరీర బరువు తగ్గాలనుకునేవారు పిడికెడు రేగాకులు, చిన్న దాల్చిన చెక్కను నీటితో కలిపి టీగా చేసుకొని త్రాగుట వలన ఊబకాయము, అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ను కరిగించి శరీరాన్ని నాజూగ్గా మారుస్తుంది ఈ రేగు ఆకులు. రోజు పడగడుపున ఐదు రేగాకులను నములుట వలన హార్ట్ అటాకుల బారిన పడకుండా మనలను, మన శరీరాన్ని ఈ రేగాకులు కాపాడతాయి. రేగాకుల పసరును ముఖంపై పూసుకుంటే మొటిమలు, మచ్చలను తగ్గిస్తుంది. ఈ నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఈ రేగాకులు మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఈ రేగాకుల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నందున ప్రకృతి వైద్యంలో వీటిని ఎక్కువగా వాడుతుంటారు. వైద్యుని సలహా మేరకే వాడండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.